హాయ్ సార్, మా మదర్కి మెడ కింద చిన్న గడ్డ వచ్చింది, యాంటీబయాటిక్స్ వాడాము కానీ తగ్గట్లేదు. And what is this, any idea sir? ఎప్పుడు కూడా గడ్డ వచ్చినప్పుడు అది ఏదో ఒక ఇన్ఫెక్షన్ అయి ఉంటుంది. యూజువల్ గా ఏంటంటే మెడ ప్రాంతంలో ఉండే లింఫ్ గ్రంథులన్నీ కూడా ఏం చేస్తాయంటే, ఇప్పుడు పోలీస్ స్టేషన్ లో డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ లో ఒక్కొక్క స్టేషన్ ఉన్నట్టు మన శరీరంలో కూడా లింఫ్ గ్రంథులు అనేవి స్టేషన్ గా విడిపోయి ఉంటాయి. ముఖము ఫేస్ ప్రాంతంలో ఉండే ఇన్ఫెక్షన్స్ అన్ని హ్యాండిల్ చేసే స్టేషన్ వచ్చి మెడ ప్రాంతంలో ఉండడం జరుగుతుంది. అందుకే మనకి నోట్ లోపల ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు, టాన్సిల్స్ వచ్చినప్పుడు యూజువల్ గా ఏంటంటే మెడ దగ్గర ఉండే గ్రంథులు వాయడం జరుగుతాయి. ఎందుకు వాస్తాయి అంటే లింఫ్ గ్రంథుల్లో ఉండేవి వైట్ సెల్స్, లింఫోసైట్స్ ఉంటాయి. లింఫోసైట్స్ ఏం చేస్తాయి, ఇన్ఫెక్షన్ తో పోరాడతాయి. మీకు నోట్ లోపల ఏమైనా ఇన్ఫెక్షన్ వచ్చింది అనుకోండి, జనరల్ గా ఏం చేస్తుందంటే సైజ్ కొద్ది పెరగడము, కొద్ది పెయిన్ రావడము, ఆ లింఫోసైట్స్ ఇన్ఫెక్షన్ తో పోరాడడం వల్ల వచ్చే మార్పులే ఎక్కువ ఉంటాయి. కాకపోతే ఇదేంటంటే ఇది ఎక్కువ రోజులు ఉండదు, కొన్ని రోజులు ఉండి తగ్గిపోయే కేసులాగే ఉంటాయి. చాలా రోజుల నుంచి గడ్డ ఉంది, నొప్పి లేకుండా ఉంది, సైజ్ పెరుగుతుంది అన్నప్పుడు ఖచ్చితంగా ఇది బ్లడ్ కి సంబంధించిన వేరే ప్రాబ్లం అయి ఉంటుందని గుర్తించాలి. బట్ ఒక డాక్టర్ ని కలిసి వాళ్ళ ఎగ్జామినేషన్ చేసిన తర్వాత మనకి క్లియర్ గా తెలుస్తుంది. గడ్డలు శరీరంలో ఎక్కడైనా ఉన్నా కానీ step by step approach, panic కాకుండా ఏం చేసుకోవాలో ఫస్ట్ బేసిక్ అనేది చూసుకోవడం ఇంపార్టెంట్. మీరు గుర్తుపెట్టుకోవాల్సిందంటే బేసిక్ ఎండి డాక్టర్ కలుసుకొని ఒకవేళ బ్లడ్ కి సంబంధించిన జబ్బు అయితే లింఫోమా లేదంటే లింఫ్ నోడ్ సంబంధించిన స్వెల్లింగ్ కానీ బ్లడ్ కి సంబంధించినప్పుడు హెమటాలజిస్ట్ మీకు అవసరం అవుతారు.